అందరికీ నమస్తే అండి. సో టీడీపీ జనసేనతో సహా బీజేపీ కూడా పొత్తులోకి రాబోతున్నట్టుగా దాదాపుగా కన్ఫర్మ్ అయింది. సో ఈరోజు అంటే రేపు ఈ టైం కల్లా క్లారిటీ వచ్చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తున్నారు. ఇది పొద్దు నుంచి మనం చెప్పుకున్న వ్యవహారమే. సో ఇప్పుడు తాజా వ్యవహారం ఒకటి ఏంటంటే, ఎంపీ సీట్లు యాక్చువల్లీ నరసాపురము, తిరుపతి, రాజంపేట, ఇవన్నీ విశాఖపట్నము, ఇవన్నీ మనం అనుకున్నాం. ఎందుకంటే 2014 ఎన్నికల్లో బీజేపీకి టీడీపీ ఇచ్చింది కదా, బీజేపీ ఆ సీట్ల నుంచి పోటీ చేసింది కదా, సో ఈ ఎన్నికలు కూడా అవే ఉంటాయని అనుకున్నాం. కానీ ఒక పొరపాటు, తెలుగుదేశం పార్టీలో బిగ్ షాట్స్, పెద్ద పెద్ద నాయకులకు కూడా షాక్ కొట్టేలాగా బీజేపీ కొన్ని ఎంపీ సీట్ల విషయంలో చాలా క్లారిటీగా అడిగింది. ఆల్మోస్ట్ టీడీపీ కూడా రెడీ అయింది. ఏలూరు, రాజమండ్రి, విజయవాడ ఈ మూడు ఎంపీ సీట్లు బీజేపీకి ఇవ్వడానికి టీడీపీ ప్రాథమికంగా అంగీకరించింది, జనసేన కూడా అంగీకరించింది. ఏలూరు నుంచి గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారు, ఆయన గత కొన్నాళ్ళుగా ఏలూరులో ఉన్న లోకల్ వాళ్ళకి తెలుసు, ఫ్లెక్సీల్లో కనిపిస్తుంటాడు ఆయన. బయట మనిషి కనిపిస్తాడో లేదో తెలియదు కానీ ఫ్లెక్సీలు కనిపిస్తాయి ఎక్కడికక్కడ ఏలూరు మొత్తం మీద. సో ఆయనకి ఎప్పటి నుంచో రాజకీయాల్లోకి రావాలనేది ఉంది, ఎప్పటి నుంచో రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. కాకపోతే ఆయన రాజకీయ వ్యవహారం, రాజకీయం ఎలా చేయాలి అనేది పెద్దగా సబ్జెక్ట్ తెలియదు. మేబీ ఆయన్ను డబ్బులు గట్టిగా ఉన్నాయి కాబట్టి ఆయన్ను ఏలూరు ఎంపీగా బీజేపీ తరపున పోటీలోకి దింపాలి అనేది ఒక ప్లాన్. అది యాక్చువల్లీ ఫెయిల్డ్ గేమ్, అంత కరెక్ట్ కాదు. ఎందుకంటే వైసీపీ కారుమూరి సునీల్ గారిని దింపింది. కారుమూరి సునీల్కి గారపాటి చౌదరి గారు కొంత ఈక్వేషన్స్ అంత కరెక్ట్గా పని చేయకపోవచ్చు, మేబీ చూడాలి. ఇక విజయవాడ ఎంపీ సీటు పాపం కేశినేని నాని గారికి కేశినేని చిన్ని గారు అనుకున్నారు అందరూ, మనం కూడా వీడియో చేసుకున్నాం విజయవాడ నుంచి కేశినేని నాని గారు చిన్ని గారు కదా అని. కానీ ఇప్పుడు బీజేపీ కలిసింది కాబట్టి కొత్త ట్విస్ట్ వచ్చింది. విజయవాడ నుంచి సుజనా చౌదరి గారు పోటీ చేసే అవకాశం ఉంది. సో సుజనా చౌదరి గారు ప్రత్యక్ష రాజకీయాల్లో ఇప్పుడు వరకు పోటీ చేసింది లేదు, కానీ ఆయన బీజేపీ నుంచి విజయవాడ ఎంపీగా పోటీ చేయడానికి రెడీ అవుతున్నారు. ఆల్మోస్ట్ చర్చలు పూర్తయ్యాయి, చర్చలు కూడా పూర్తయ్యాయి. ఇక రాజమండ్రి ఎంపీ సీటు కూడా బీజేపీ కోరుతోంది. సో రాజమండ్రి నుంచి ఎవరు పోటీ చేస్తారు అనే ఇన్ఫర్మేషన్ చూస్తే పురంధేశ్వరి గారు. సో పురంధేశ్వరి గారు రాజమండ్రి నుంచి పోటీ చేయబోతున్నారు బీజేపీ ఎంపీ అభ్యర్థిగా. సో ఈ మూడు ప్రాథమికంగా కన్ఫర్మ్ అయ్యాయి. అయితే ఏలూరు సీఎం రమేష్ గారు కూడా అడుగుతున్నారు. సీఎం రమేష్ గారు ఏలూరు లేదా రాజంపేట కోరుతున్నారు. ఈ రెండిట్లో ఏదో ఒక సీట్ నుంచి సీఎం రమేష్ గారు పోటీ చేసే అవకాశం ఉంది. అలాగే నరసాపురం, ఒకవేళ రఘురామకృష్ణరాజు గారు కనుక బీజేపీకి వెళ్తే నరసాపురం బీజేపీకి ఇచ్చి ఆయన పోటీ చేస్తారు. లేదా రఘురామకృష్ణరాజు గారు టీడీపీలోకి వస్తే నరసాపురం నుంచి పోటీ చేస్తారు. డిపెండ్స్ ఆన్ రఘురామకృష్ణరాజు గారు. ఆయన ఏ పార్టీలోకి వెళ్తే ఆ సీటు ఆ పార్టీకి ప్లస్ ఆయనకి ఇవ్వడానికి మూడు పార్టీలు కూడా అంగీకరించాయి. సో ఇప్పుడు మనకి తెలిసిన అప్డేట్ ఇది. ప్రస్తుతానికి ఏలూరు, రాజమండ్రి, విజయవాడ, ఈ 3 ఎంపీ సీట్లు బీజేపీ అభ్యర్థులు రెడీ అవుతున్నారనమాట. పురంధేశ్వరి గారు, సుజనా చౌదరి గారు ప్లస్ వాళ్ళిద్దరితో పాటు గారపాటి చౌదరి గారు లేదా సీఎం రమేష్ గారు అనమాట. ఇక నరసాపురం పార్లమెంటు ఓవరాల్గా ఈ 4, 3 అయితే ఫిక్స్, మేబీ నాలుగోది ఆప్షన్ బీజేపీ విషయంలో. టీడీపీ కూడా క్లారిటీగానే ఉంది. అలాగే ఎమ్మెల్యే సీట్ల విషయంలో కూడా దాదాపుగా క్లారిటీ వస్తుంది. మనం చెప్పుకున్నాం జమ్మలమడుగు ఆదినారాయణ గారు అది ఇది అని చాలా వీడియోస్లో చెప్పాను నేను పొద్దున్న నుంచి, మళ్ళీ ఇప్పుడు చెప్పను కానీ. సో అలా పొత్తు అంటే సీట్లు కన్ఫర్మ్ అయిన తర్వాత, అభ్యర్థులు కన్ఫర్మ్ అయిన తర్వాత పొత్తు డిసైడ్ అవుతుంది. యాక్చువల్లీ ఎప్పటి నుంచో ఉంది, సుజనా చౌదరి గారు విజయవాడ నుంచి ఒక పుకారు ఉంది, రాజమండ్రి నుంచి లేదా విశాఖపట్నం నుంచి పురంధేశ్వరి గారు ఒక పుకారు ఉంది. అంతెందుకు విశాఖపట్నంలో అయితే జీవీఎల్ నరసింహారావు గారు ఒక ఖర్చీఫ్ వేశారు, పురంధేశ్వరి గారు ఒక ఖర్చీఫ్ వేశారు, సీఎం రమేష్ గారు ఒక ఖర్చీఫ్ వేశారు, ఇంకొక ఆయన ఎవరో ఒక బీజేపీ పెద్ద ఆయన అంటే ఎవరో ఆయన ఒక ఖర్చీఫ్ వేశారు. నేను విశాఖపట్నం నుంచి అంటే నేను విశాఖపట్నం నుంచి పోటీ చేస్తాను, కానీ చంద్రబాబు గారు ఒప్పుకోలే, విశాఖపట్నం ఖచ్చితంగా భరత్కే ఇవ్వాలి, అది టీడీపీయే పోటీ చేస్తుంది, ఎవరికి ఇవ్వనని చెప్పేసరికి అప్పుడు రాజమండ్రికి వచ్చారు. అలా సీట్ల విషయంలో కాస్త బీజేపీ, టీడీపీ, జనసేన మధ్య ప్రాథమికంగా ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. Thank you.